Powerful డైలాగ్తో తెలుగులో Chhaava trailer. Bollywood star hero Vicky Kaushal నటించిన లేటెస్ట్ మూవీ Chhaava ఫిబ్రవరి పద్నాలుగున విడుదలైంది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సత్తా చాటుకుందనే చెప్పొచ్చు. అదేవిధంగా chhatrapati shivaji maharaj జీవిత కథను ఆధారంగా తెరకెక్కించిన ఈ సినిమాకి బాలీవుడ్ ఆడియన్స్ ఫిదా అయ్యారు. ఈ సినిమాకి బాలీవుడ్ డైరెక్టర్ లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వం వహించగా star film producer Dinesh Vijan నిర్మించారు. మొత్తం మూడు నిమిషాల ఉన్న ట్రైలర్ వీడియోకు నెట్టింట మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పొచ్చు. దీంతో ఇప్పుడు ఈ సినిమా విడుదల కోసం ఫ్యాన్స్ అందరూ ఎంతో ఆసక్తికరంగా వెయిట్ చేస్తున్నారు. ఫిబ్రవరి పద్నాలుగున హిందీలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా రికార్డులు కొల్లగొట్టిందని చెప్పొచ్చు. అదేవిధంగా సంభాజీ మహారాజ్, విక్కీ కౌశల్, యేసుబాయి పాత్రలో రష్మిక మందన్న నటించిన ఈ సినిమా ఆడియన్స్ ని చాలా ఫిదా చేసిందని చెప్పొచ్చు. థియేటర్లో క్లైమాక్స్ సన్నివేశాలలో ప్రేక్షకులు కన్నీళ్లు పెట్టుకొని నినాదాలు చేసిన వీడియోలు మస్త్ అంటే మస్తు వైరల్ గా మారిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సంగతి ఇలా ఉండగా ఈ సినిమాని తెలుగులో రిలీజ్ చేయడానికి డిమాండ్లు చాలా పెరిగాయి. దీంతో తెలుగు మూవీ మేకర్స్ కూడా ఈ వెర్షన్ ను విడుదల చేసేందుకు ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ కు చెందిన గీతా ఆర్ట్స్ సంస్థ ముందుకొచ్చింది. డబ్బింగ్ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఈ నెల ఇరవై ఏడున థియేటర్లలోకి ఈ మూవీని తెలుగు వెర్షన్లోకి రావడానికి ఎంతగానో చాలా కృషి చేసి ఈ సినిమాకు తెలుగు వెర్షన్ సైతము అంతే హిట్ అందిస్తుందని భావిస్తున్నారు ప్రేక్షకులు. ఇక చూడాలి ఏడో తారీఖున ఈ మూవీ తెలుగులో ఏ విధంగా రికార్డులు కొల్లగొడుతుందో.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. మర్చిపోకుండా గా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.